ప్రతి సమస్యకి పరిష్కారం అనేది దేవుని దగ్గరే సంపాదించుకున్నాడు మోషే. ఈ రోజున చాలామంది ఏమనుకుంటారంటే, సమస్య వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడురా, మన ప్రయత్నం మనం చేయాలి కానీ అని అంటూ ఉంటారు. దేవుడు ఏం చేస్తాడా? అసలు నిన్ను చేసింది దేవుడని నీకు తెలుసా? నీ కళ్ళు ఇచ్చాడయ్యా ఆయన. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కళ్ళు ఎవరైనా ఇస్తారేమో అడుగు. నీ స్కిన్ ఇచ్చింది ఆయనే, దాని క్రింద మాంసం పెట్టింది ఆయనే, దాని మధ్యలో నరాలు పెట్టింది ఆయనే, దాని లోపల ఎముక పెట్టింది ఆయనే, ఆ ఎముకలో మూలుగు పెట్టింది ఆయనే. ఎవరైనా పెడతారేమో కనుక్కోండి. సమస్య వస్తే దేవుడు ఏం చేస్తాడురా, మన ప్రయత్నం మనం చేయాలంటారేంటి? ఏం చేస్తావు నీ ప్రయత్నం? సంపాదిద్దామని ప్రయత్నం చేసావు, అప్పుల పాలేగా అయ్యింది. ఏదో సాధిద్దామని ప్రయత్నం చేసావు, నవ్వుల పాలేగా అయ్యింది. ఇంకా సిగ్గు రాకపోతే ఎట్లా? ఇంకా బుద్ధి రాకపోతే ఎట్లా? ఇంకా దేవుని మీద తిరగబడితే ఎట్లా? దేవుడు ఏమంటున్నాడు? నీ ఆపద సమయంలో నాకు మొర్రపెట్టు, నేను నీకు జవాబిస్తా, అప్పుడు నీవు నన్ను మహిమపరుస్తావు అన్నాడు. అంటే ఏ మనుష్యుడు నీకు సహాయము చేయలేని నిస్సహాయ స్థితిలో నీవు ఉంటే నీవు నాకు మొర్రపెట్టని దేవుడు అంటుంటే, ఆ దేవుడు ఏం చేస్తాడురా మన ప్రయత్నం మనం చేయాలని అంటే ఏం ప్రయత్నం చేస్తా? అవసరాలు తీరటానికి అప్పులు చేస్తావా? ఆ తర్వాత ఇల్లు వాకిళ్ళు మొత్తం అన్నీ వదిలేసుకొని అద్దె కొంపలకు పోతావా? ఏం చేస్తామంటున్నా? నీ చేదైన జీవితంలో చేదైన అనుభవాలలో ప్రయాణం చేసేటప్పుడు నేర్చుకోవాల్సింది ఏమిటంటే సనుక్కోవడం కాదు, ప్రభువుకి ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. అంటే చేదైనదంతా మధురంగా మారిపోయింది. అందుకని ఈరోజు చేదైన అనుభవాలలో ఎవరైతే బ్రతుకుతున్నారో ఆ బ్రతుకులన్నీ కూడా మధురమైన రీతిలో మలచగలిగే సామర్థ్యం కేవలం దేవుడికి మాత్రమే ఉంది. దేవుడు ఏం చేస్తాడు అనొద్దు, నీవు ప్రార్థన చేస్తే ఆయన నీకు ఏదైనా చేస్తాడు. ఆమేన్ చెబుదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. వినుకొండలో జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
నా పేరు సుగుణ, నేను బోయపాలెం నుండి వచ్చాను. నేను ఇక్కడికి మూడు నెలల నుంచి జనవరి నుంచి వస్తున్నాను ప్రార్థనకి. నాకు చెవి బాధగా ఉండేదని చెవి డాక్టర్ వాల్టేర్ హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్తుంటే ఆయన ఏమో ఆపరేషన్ పడుతుందమ్మా నీ చెవికి అని చెప్పారు. అయితే నేను చాలా బాధపడ్డాను. నాకు ఎవరు నేను ఒక్కదాన్నే ఉంటానండి, నాకు ఎవరు తోడు లేరు, ఆ దేవుడే నాకు తోడు. అయితే నేను ఆపరేషన్కి అయితే నాకు ఎలాగా తండ్రి, నాకు సహాయం ఎవరు నువ్వే చెయ్యాలి తండ్రి అనుకొని జనవరి నుంచి ఇక్కడ ప్రార్థనకు వచ్చానండి. పోయిన నెల మార్చి నెలలో ఏడు గంటలకు వచ్చి అయ్యగారితో ప్రార్థన చేయించుకున్నాను. మంగళవారం బుధవారం హాస్పిటల్కి వెళ్ళాను. డాక్టర్ చెక్ చేసి నీకు ఏ ఆపరేషన్ వద్దమ్మా అని చెప్పారు. దేవుడికి వందనాలు. నాకు ఎంతో సంతోషం అయిందండి. అలాగే ఇంకో చిన్న సాక్ష్యం, అమ్మ కొంట్లో బాగుండదు, మా అమ్మగారికి ఇక్కడ గొంతు దగ్గర చిన్న కాయ ఉంటుంది. అయితే ఆవిడ కాకినాడలో ఉంటారు.
నేను మొన్న నెల ప్రార్థనకు వచ్చినప్పుడు అమ్మకి ఒక రుమాలు కొనుక్కొని పట్టుకెళ్ళి ఇచ్చాను. అమ్మ ఏమో గొంతు మీద వేసుకొని ప్రార్థన చేసుకుంది. అయితే నాకు నిన్న ఫోన్ చేసి, అమ్మ ప్రార్థనకి ఎప్పుడు వెళ్తావు, నా గొంతు మీద కాయ అంతా కూడా నొప్పి అది తగ్గిపోయిందమ్మా అని చెప్పి, నువ్వు వెళ్ళి మళ్ళీ నాకు ఇంకో రుమాలు తీసుకురామ్మా అని చెప్పారు. అమ్మ వెళ్తాను తెస్తాను అని చెప్పాను. ఇది నా దేవుడు నా జీవితంలో, నా నా అమ్మగారి జీవితంలో చేసిన మేలుకి దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను.